రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట, నంగలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి తొంభై రూపాయలతో ఉండి నూట ఇరవై రూపాయలు కిలో సెంటెల్లో పోవడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ వచ్చేసరికి కిలో సెంట్ వైట్ ముప్పై రూపాయలతో ఉండి యాభై రూపాయలకు కూడా కిలో సెంట్ వైట్ పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి విషయానికి వచ్చేసరికి ముప్పై రూపాయలతో నుండి యాభై రూపాయలకు కూడా క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి డెబ్బై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ వైట్ వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట ఇరవై ఐదు నూట ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు, మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి top number one quality sample పూలు. ఇక ఫస్ట్ కటింగ్ పూలు మాత్రం ఒకటి రెండు బ్యాగులు ఇరవై రూపాయలు ఎల్లో బంతి పూలు, ఆరెంజ్ బంతి పూలు అంతా కూడా శాంపల్ కటింగ్ పూలు మాత్రం ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా సెకండ్ కటింగ్ మాత్రమే, ఫస్ట్ కటింగ్ సెకండ్ కటింగ్ మాత్రమే ఇరవై ఇరవై ఐదు రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా బస్తా వంద రూపాయలతో నుండి కేజీ పది పన్నెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి ఎనభై రూపాయలతో నుండి వంద రూపాయలు సెంటెల్లో, సెంట్ వైట్ ముప్పై రూపాయలతో నుండి అరవై రూపాయలు. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి ముప్పై రూపాయలతో నుండి యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి ముప్పై రూపాయలతో నుండి ఎనభై ఐదు రూపాయల దాకా కిలో బెస్ట్ ఉంటే పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట పది నూట ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య అరకాసి చామ్ అరకాసి రోజా పూలు వచ్చేసరికి అరకాసి రోజా పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట నలభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి పది రూపాయలతో నుండి ఇరవై రూపాయలు, ఒకటి రెండు లాట్లు ఇరవై రూపాయలు వెళ్ళాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఒకటి రెండు లాట్లు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ముప్పై రూపాయలు కూడా ఒకటి రెండు లాట్లు ఆరెంజ్ బంతి పూలు వెళ్ళడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అమ్మడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి బస్తా వంద రూపాయలతో ఉండి కేజీ పదహైదు ఇరవై రూపాయల దాకా ఎల్లో కలర్ బంతి పూలు పలకడం అయితే జరిగింది. ఫస్ట్ కటింగ్ పూలు మాత్రం ఇరవై రూపాయలు, సెకండ్ కటింగ్ ఫస్ట్ కటింగ్ పూలు మాత్రం బాగుండేవి ఇరవై రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఒకటి రెండు బ్యాగులు ఫస్ట్ కటింగ్ సెకండ్ కటింగ్ పూలు మాత్రము ఇరవై ఐదు ఇరవై ఏడు రూపాయలు కూడా ఆరెంజ్ బంతి పూలు కోలార్ మార్కెట్లో వెళ్ళడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే చిక్బలాపూర్ మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి పదహైదు నుండి ఇరవై ఐదు రూపాయలు ఎల్లో కలర్ బంతి పూలు, ఆరెంజ్ బంతి పూలు ఆరెంజ్ బంతి పూలు వచ్చేసి ముప్పై ముప్పై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అవి కూడా first cutting second cutting third cutting గట్టి పువ్వు ఉంటేనే ఈ రేట్లు వెళ్ళాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఈరోజు వ్యాపారస్తులందరూ కూడా కొనడానికి వెనక్కిపోయే పరిస్థితి అయితే ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. ఎందువల్ల అంటే పూలు ఎక్కువగా నీళ్లు తాగడం వల్ల మనకు ఎక్కువగా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని వ్యాపారస్తులు మనతో చెప్పడం అయితే జరిగింది. అలవ అందువల్లనే రేట్లు భారీగా తగ్గాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోట, నంగ్లి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం.